Hello everyone, welcome back to our channel Anjali food Ado. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి అండ్ rakhi పండుగ నేను ఎలా జరుపుకున్నానో ఈరోజు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. 2 డేస్ అయిపోయింది rakhi పండగ. సో మీరందరూ చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా celebration చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నేను ఎలా celebration చేసుకున్నానో ఈరోజు ఈ వ్లాగ్లో అయితే డీటెయిల్గా అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ మా అన్నయ్యకి అయితే rakhi కట్టేశాను. సో ఓన్ బ్రదర్ అనమాట. దీనికి వచ్చేసి నేను మధ్యాహ్నమే rakhi కట్టేశాను. ఈసారి rakhi పండగ 1:33 నుంచి నైట్ దాకా ఉంది అని చెప్పి చాలామంది అన్నారు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసి చక్కగా మా అన్నయ్యకి అయితే rakhi అయితే కట్టేసాను అనమాట. ఫస్ట్ బొట్టు పెట్టేసి rakhi కట్టి అండ్ తర్వాత స్వీట్ తినిపించిన తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇవ్వాలి. అండ్ మా అన్న ఎక్స్ప్రెషన్స్ అయితే అస్సలు మారవు, ఎన్ని ఫొటోస్లో ఉన్నా కూడా అంతే ఉంటాడనమాట. ఇంకా నేనైతే చక్కగా హారతి అయితే ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. సో అక్షంతలు వేయమని చెప్పి అక్షంతలు అయితే ఇచ్చేసాను. అండ్ ఫైనల్గా అయితే rakhi పండగ అయితే ఒక బ్రదర్ది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి rakhi కట్టంగానే సరిపోతుందా, చెల్లెళ్ళు అయితే రెడీగా ఉంటారు అన్నలు ఏమి ఇస్తున్నారు అని చెప్పేసి. ఇంకా మా అన్నయ్య వచ్చేసి నాకు డ్రెస్ అండ్ మనీ అయితే ఇచ్చేశారు. మా అమ్మ జూమ్ చేసి మరీ తీస్తుంది ఏమి ఇచ్చారు అని చెప్పేసి. అండ్ ఈవినింగ్ వచ్చేసి నేను మా తమ్ముళ్ళు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అండ్ ఇక్కడైతే అందరం కలిసి rakhi celebrations అయితే చేసుకున్నాము. పాపం ఈసారి చాలా లేట్ అయిపోయింది వీళ్ళకి rakhi కట్టడం. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి కట్టేసి వస్తాను, కానీ ఈసారి కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ఫైనల్గా నేనైతే rakhi కట్టడానికి అయితే రెడీ అయిపోయాను తమ్ముళ్ళు ఇద్దరికి. అండ్ ఇందులో వచ్చేసి rakhi స్వీట్ అండ్ అలానే కుంకుమ అక్షింతలు, తర్వాత వచ్చేసి హారతి అయితే రెడీ చేసి ఉంచాము. ఫస్ట్ వచ్చేసి బొట్టు పెట్టేసి వీళ్ళకి కూడా, తర్వాత rakhi అయితే కట్టేసాను అనమాట. అండ్ ఇక్కడికే మా చెల్లెళ్ళు అండ్ అలానే మా అత్తలు అందరూ ఇక్కడికి వచ్చారు. అండ్ ఫైనల్గా మేము కూడా ఒకేసారి కడదాము అని చెప్పేసి అందరం అయితే వీళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి తర్వాత అయితే rakhi కడుతున్నాను. సో ఇక్కడైతే అందరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి rakhi celebrations అనేది. ఇంకా చూస్తున్నారు కదండి, ఫస్ట్ వచ్చేసి పెద్ద తమ్ముడికి అయితే rakhi కట్టేస్తున్నాను. ఆ తర్వాత చిన్న తమ్ముడికి కూడా rakhi అయితే కడుతున్నాను అనమాట. ఇంకొక తమ్ముడు ఉన్నాడు. సో ఆ తమ్ముడికి అయితే ఈసారి మిస్ అయిపోయింది rakhi కట్టడం, అంటే వేరే ఊరు. సో నేను ఇంకా వెళ్ళలేకపోయాను, ఎందుకంటే 1:33 నుంచి సాయంత్రం లోపే అన్నారు అని చెప్పేసి వీళ్ళకి కట్టేటప్పటికే నాకు చాలా లేట్ అయిపోయింది ఈసారి. ఇంకా ఆ ఊరికైతే వెళ్ళలేదు. అండ్ ఇంకా ఫైనల్గా చిన్న తమ్ముడికి కూడా rakhi అయితే కట్టేశాను. అండ్ చూస్తున్నారు కదండి, నేనైతే చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాను rakhi అయితే. సో ఇంకా rakhi కట్టిన వెంటనే ఒక ఫోటో అయితే దిగాల్సింది. సో ఇంకా మేమైతే పోజులు అయితే ఇచ్చేస్తున్నాము.
ఇంకా rakhi కట్టేసిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాము. సో ఇవన్నీ మా పిన్ని ముందే రెడీ చేసి పెట్టేసింది. సో నాకు కూడా కొంచెం ఈజీగా అయిపోయిందనమాట. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళి రెడీ చేసుకోకుండా ముందుగా అయితే రెడీ చేసేసింది. ఇంకా ఫైనల్గా హారతి ఇచ్చేసి, అండ్ నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి ఇప్పుడు నా కాలు మొక్కడానికి రెడీగా ఉన్నారు. ఇద్దరు ఒకేసారి లేచారనమాట. సో ఫస్ట్ వచ్చేసి పెద్ద తమ్ముడికి అక్షింతలు వేసేసి ఆశీర్వదించేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న తమ్ముడికి కూడా అక్షింతలు వేసాను అనమాట. అండ్ ఈసారి మా చెల్లి కూడా కట్టింది తమ్ముళ్ళకైతే, తను కూడా కడతాను అని చెప్పేసి rakhi. అండ్ తను కూడా ఈవినింగ్ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే గుంటూరుకి అయితే వచ్చింది. ఇంకా తను కూడా rakhi సెలబ్రేషన్స్ అయితే చేసుకుంది అనమాట. ఇంకా మేమందరం ఒక ఫోటో దిగడానికి ఒక పోజ్ అయితే ఇస్తున్నాము. సో ఇక్కడ ఇద్దరు కెమెరామ్యాన్స్ ఉన్నారు, ఎవరి వైపు చూడాలా అనేది కొంచెం కన్ఫ్యూజన్ అయితే వచ్చేసింది. సో చక్కగా 4-5 ఫోటోలు అయితే దిగేసామన్నమాట. సో తమ్ముడికి rakhi కట్టేసిన తర్వాత అండ్ ఇంకా మా చెల్లి మా ఇంటికి వచ్చింది కాబట్టి మా అన్నయ్యకి rakhi కట్టడానికి ఇంకా మా ఇంట్లో అయితే rakhi కట్టించాము. సో ఫస్ట్ తిను కూడా బొట్టు పెట్టేసి rakhi కట్టేసి ఆశీర్వాదం అయితే తీసుకుంది. సో మా అన్న అయితే తినికి చాలా అంటే చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. సో ఏం గిఫ్ట్ చూడాలి అనుకుంటున్నారా? అయితే వీడియో అయితే ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా. అండ్ మీరు ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా rakhi కట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి స్వీట్ అయితే తినిపించేస్తుంది. అండ్ తిని కూడా ఈవినింగ్ టైంలో వచ్చేసింది. ఇంకొక చెల్లి అయితే ఉంది, తను కూడా ఈసారి అయితే మిస్ అయిపోయిందనమాట. అండ్ తను కూడా rakhi కట్టాలని చెప్పి చాలా వెయిట్ చేసింది రావాలి అని, కానీ కుదరలేదు. అండ్ ఇంకా ఫైనల్గా హారతి ఇచ్చేసి మరి చెల్లెలకి అన్నయ్యలు ఏదో ఒకటి ఇవ్వాల్సిందేగా. సో కొంచెం ఫన్ కోసం మా అన్న వచ్చేసి ఫస్ట్ 5 రూపాయలు అయితే చేతిలో పెట్టాడు, కానీ తర్వాత అయితే మనీ అయితే ఇచ్చాడనమాట. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మా చెల్లి కూడా కట్టేసింది rakhi. అండ్ చూసారు కదా, 5 రూపీస్ అయితే ఇస్తున్నారని చెప్పేసి ఒక ఫోటో అయితే దిగేస్తున్నారు. సో తిను కూడా మా తమ్ముడికి కట్టడానికి మా పిన్ని వాంటికి అయితే వచ్చేసింది. ఇంకా తిను కూడా rakhi కట్టేస్తుంది అనమాట.
నువ్వు పంచిన ప్రేమకెప్పుడు రుణపడిపోయే ఉంటాను.
సో చూసారు కదండి, మా పిన్ని వంటలు సెలబ్రేషన్స్ అయితే ఇంకా అయిపోలేదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మా ఇంటికి మళ్ళీ మా అత్త అయితే వచ్చేసింది నైట్ టైము. అండ్ ఇంకా మా డాడీ అయితే rakhi అయితే కట్టించుకుంటున్నాడు. సో ఈ rakhi పండుగ అనేది సంవత్సరానికి ఒక్కసారి అయితే వస్తుంది కదండి. అండ్ ఆ ఒక్కసారి చాలా అంటే చాలా బాగా జరుపుకుంటారు అందరూ సెలబ్రేషన్స్ అనేది. సో ఇంకా మా డాడీ rakhi కట్టించేసుకున్న తర్వాత మేము మళ్ళీ కలిసి మా పిన్ని వంటికి అయితే వెళ్ళాము. ఎందుకంటే అక్కడ మా బాబాయ్ ఉన్నాడు. మా బాబాయ్కి కూడా మా అత్త rakhi కట్టింది. సో ఇంకా మేము అందరం కలిసి ఇక్కడ rakhi సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత మా పిన్ని వంటలో rakhi సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. అండ్ సో చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే మా డాడీ కూడా rakhi అయితే కట్టించేసుకున్నారు. అండ్ ఇవన్నీ మేము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము, ఎందుకంటే లేట్ అవ్వకూడదు అని చెప్పేసి హారతి పసుపు అన్నీ రెడీగా అయితే చేసేసుకున్నాం అనమాట. సో మాకైతే చాలా ఈజీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే స్వీట్ తినిపించేసి అక్షింతలు అయితే వేయించేసుకున్నారు. అండ్ మా డాడీ rakhi సెలబ్రేషన్స్ కూడా అయిపోయినాయి అనమాట ఈ సంవత్సరానికి. సో చూస్తున్నారు కదండి, మేమైతే ఈసారి చాలా బాగా celebration అయితే చేసుకున్నాము. అండ్ ఇంకా మా డాడీ కట్టేసిన తర్వాత మా అత్త మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అండ్ అక్కడ మా బాబాయ్కి కూడా rakhi అయితే కట్టారు. సో ఇవన్నీ కొంచెం నైట్ టైం అయిపోయింది. అండ్ కొంచెం నేను వీడియో అప్లోడ్ చేయడానికి కూడా టైం అయితే పట్టిందనమాట. సో ఈసారి నేను ఇంకొక తమ్ముడికి అయితే మిస్ చేశాను. అండ్ అలానే మా చెల్లి కూడా మా అన్నయ్యకి కట్టడం మిస్ అయిపోయింది ఫైనల్గా అయితే. సో చేసుకున్నంత వరకు అయితే చాలా బాగా చేసుకున్నాము. అండ్ ఈసారి ఎప్పుడు మిస్ అవ్వకుండా చూసుకుంటాం అనమాట. అండ్ ఇంకా చూస్తున్నారు కదండి, మా అత్త అయితే బాబాయ్కి అయితే rakhi కట్టేస్తుంది. అండ్ మీలో ఎంతమందికి rakhi కట్టారో కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. సో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఇంకా ఫైనల్గా అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా మా తమ్ముళ్ళకి అండ్ మా బాబాయ్ rakhi సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్ పిక్స్ అనమాట. మా తమ్ముడిని ఎక్కడ మిస్ చేయకూడదు అని చెప్పేసి అండ్ లాస్ట్ ఇయర్ పిక్స్ ఉంటే ఇందులో అయితే షేర్ చేస్తున్నాను. And hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.